మన తండ్రి అయిన దేవుని యొద్ద నుండి, ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యొద్ద నుండి కృపా సమాధానములు మీ అందరికీ కలుగును కాక. ఆమేన్. అక్టోబర్ నెల ఇరవైవ తారీఖు కొరకై ఏర్పాటు చేయబడిన ఎడారిలో సెలయేర్లు అనుదిన ధ్యాన భాగమును చదువుచున్నాను. వాక్య భాగము: సమస్త జ్ఞానమునకు మించిన దేవుని సమాధానము యేసుక్రీస్తు వలన మీ హృదయములకును మీ తలంపులకును కావలియుండును. ఫిలిప్పీ నాలుగవ అధ్యాయము ఏడవ వచనము. ధ్యాన భాగమును చదువుచున్నాను. సముద్ర ఉపరితలం అంతా తుఫానులతో కెరటాలతో అల్లకల్లోలమైపోతూ ఉంటే దాని లోపల పొరలు మాత్రం ఎప్పుడూ చెక్కు చెదరవు. సముద్రపు లోతుల్ని తోడి అక్కడ పేర్కొన్న జంతువుల మొక్కల అవశేషాలు పైకి తెస్తే అవి కొన్ని వేల సంవత్సరాల నుండి నిశ్చలంగా ఏమీ కదలిక అనేది లేకుండా ఉన్నాయని అర్థమవుతుంది. దేవుని శాంతి ఈ సముద్రపు పొరలాంటిదే. ఇహలోకపు ఆందోళనలకు బాధలకు అందనంత లోతుగా ఈ నీటి పొరలు ఉంటాయి. దేవుని సన్నిధిలోకి ప్రవేశించినవాడు ఈ ప్రశాంతతలో పాలు పొందుతాడు. సముద్రంపై పెనుగాలులు రేగుతుంటే, కెరటాల భీకర ఘోషతో ఎగిరిపడుతుంటే, ఈ అల్లకల్లోలానికి దూరాన అంతర్భాగంలో నిత్య ప్రశాంతత నిమ్మళంగా నివసిస్తుంది. సముద్రపు లోతులో తుఫాను ఘోష వినబడదు. వెండి చిరుగంటలు మ్రోగుతుంటాయి. తుఫాను ఎంత భీకరంగా ఉన్నా సడలించలేదు లోతుల్లో నెలకొన్న సబ్బాతు ప్రశాంతతను. నీ ప్రేమను రుచి చూసిన హృదయం ప్రశాంతత నెలకొన్న పవిత్రాలయం. గోల చేసే బ్రతుకు బాధలన్నీ ఆ మౌనద్వారం దగ్గర నోరు మోస్తాయి. దూరదూర తీరాల్లో మౌనగీతాలు, మౌనంలో విరిసిన ఆలోచన కలువలు, పెనుగాలి ఎంత చెలరేగినా నీలో నివసించే ఆత్మను తాకలేదు. ఇదే ఈ దినమునకై ఏర్పాటు చేయబడిన ఎడారిలో సెలయేర్లు అనుదిన ధ్యాన భాగము. సమస్త జ్ఞానమునకు మించిన దేవుని కృపా సమాధానము ప్రభువైన యేసుక్రీస్తు వలన మీ హృదయములకు మీ తలంపులకు కావలి ఉండును గాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, జీవం కలిగిన దేవా, మా కొరకు ఇచ్చిన మరి యొక్క మంచి వర్తమానం బట్టి వందనములు స్తోత్రం చెల్లించుకుంటున్నాం తండ్రి. దేవా, నువ్వు శాంతి దూతవుగా సమాధానకర్తవుగా ఉన్నావు ప్రభువా. అయితే మేమైతే అనేక రకాలైన ఆందోళనలతో బాధలతో ఉంటున్నాం ప్రభువా. అయా అనేకులు ప్రభువా ఈ యొక్క ఎడారిలో సెలవులు ఉంచిన నీ బిడ్డలో ఎవరెవరైతే ఆందోళనతో ఉన్నారో, బాధలతో ఉన్నారో, అయా నీ నిత్య ప్రశాంతతలోకి వారు రావటానికి సహాయం చేయమని వేడుకుంటున్నాం తండ్రి. నీ సన్నిధిలో ప్రశాంతత ఉంది కదా ప్రభువా. దేవా, నీ బిడ్డలు ఇంకా నీ సన్నిధానికి ఎవరెవరైతే ప్రవేశించలేదో ప్రభువా, నీ సన్నిధిలోకి నీ యొక్క తండ్రి ప్రభువా, నిన్ను సొంత రక్షకుడుగా అంగీకరించి నీవిచ్చే గొప్ప శాంతిని, సమాధానాన్ని నీ బిడ్డలందరూ పొందుకునే కృపా ధన్యత దయచేయమని వేడుకొంచున్నాం తండ్రి. ఈ దినం ఎడారిలో సెలవులించిన ప్రతి ఒక్కళ్ళని పేరు పేరు వరుసన దీవించి ఆశీర్వదించినయ్యా. సబ్స్క్రైబ్ చేసిన ప్రతి ఒక్కళ్ళని పేరు పేరు వరుసన దీవించి ఆశీర్వదించమని వేడుకొంచున్నాం తండ్రి. ఈ దినమున ప్రభువా, నీ బిడ్డలు చేస్తున్న పనుల్లో, ప్రయత్నాల్లో, ప్రయాణాల్లో మీరే తోడుగా ఉండమని వేడుకొంచున్నాం తండ్రి. నింగిని, నేలని, నీటిని వాళ్ళందరికీ కూడా వారి వారి గమ్యస్థానానికి క్షేమంగా చేరటానికి సహాయం చేయమని వేడుకొంచున్నాం తండ్రి. విమానం ద్వారా, ఓడ ద్వారా, ట్రైన్ ద్వారా, బస్సు ద్వారా, కారు ద్వారా, ఆటో ద్వారా, ద్విచక్ర వాహనాల ద్వారా, ఇతరత్ర ప్రయాణ సాధనాల ద్వారా అనేకులు వారి వారి గమ్యస్థానానికి వెళ్తూ ఉంటుండగా ప్రభువా, క్షేమంగా వెళ్ళటానికి సహాయం చేయమని వేడుకొంచున్నాం తండ్రి. వారు చేస్తున్న ఉద్యోగాల్లో మీరే తోడుగా ఉండండి అయ్యా. పనుల్లో, ప్రయత్నాల్లో మీరే తోడుగా ఉండమని వేడుకొంచున్నాం తండ్రి. దేవా, ఆయా కర్మాగారాల్లో పనిచేసే వారి గురించి ప్రార్థన చేస్తున్నాం తండ్రి. అంతేకాకుండా తండ్రి, ప్రైవేట్ కంపెనీల్లో, ప్రభుత్వ కంపెనీల్లో పనిచేసే వాళ్ళ గురించి ప్రార్థన చేస్తున్నాం తండ్రి. వారు వెళ్ళేటప్పుడు వచ్చేటప్పుడు నీ కృప, కాపుదల, భద్రత వారికి అనుగ్రహించమని వేడుకొంచున్నాం తండ్రి. అలాగున పెయింట్ పనిచేసేవాళ్ళు, వడ్రంగి పనిచేసేవాళ్ళు, వెల్డింగ్ పనిచేసేవాళ్ళు, రాడ్ బెండింగ్ పనిచేసేవాళ్ళు, ఎలక్ట్రీషియన్ పనిచేసే వాళ్ళ గురించి ప్రార్థన చేస్తున్నాం తండ్రి. అంతేకాకుండా ప్రభువా, డ్రైవింగ్ చేసేవాళ్ళు, టైలరింగ్ చేసేవారు, ఇలాగ అనేకమైన చేతి వృత్తులు చేసేవాళ్ళు వారి వారి పనుల నిమిత్తం ప్రయాణమై వెళ్తున్నారు ప్రభు. వారి క్షేమంగా వెళ్ళి రావడానికి సహాయం చేయండి అయ్యా. నీ యొక్క కృపా కాపుదల బిడ్డలందరికీ దయచేయమని వేడుకొంచు. ఈ దిన దీవెనలతో మమ్మల్ని అందరినీ నింపమని మా కొరకు త్వరలో తిరిగి రానయ్యున్న యేసుక్రీస్తు వారి శక్తిభరితమైన నామంలో ప్రార్థించి వినయంగా వేడుకొంచున్నాము తండ్రి. ఆమేన్. మన తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ, ప్రభు అయిన యేసుక్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము సదా మీ అందరికీ తోడై ఉండును గాక. ఆమేన్. Praise the Lord. Shalom.
ఈరోజు దేవుని వాగ్దానము, దుష్టుల చేతిలో నుండి నిన్ను విడిపించెదను. యిర్మీయా గ్రంథము పదిహేనవ అధ్యాయము ఇరవై ఒకటో వచనము.